శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా సింహ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి పరిశీలిద్దాం. ఇది పరిశీలించే ముందు సింహరాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం సింహరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, అష్టమంలో రాహువు, అలాగే దశమ స్థానంలో వృషభ రాశిలో గురుకుజులు, వ్యయస్థానంలో రాశ్యాధిపతి అయినటువంటి రవి సంచరిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అంతేకాకుండా ఈ మాసం రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు చెందడం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇవి కూడా సింహరాశి వారికి వారి రాశి ఫలాల్లో ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ మాసం గ్రహగతులను బట్టి కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి కొంత శుభాశుభ మిశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు కొంత అనుకూలంగా ఉన్నా కొన్ని విషయాల్లో ఇబ్బందులు తప్పేలా లేవు. కనుక ఇటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక ఈ గ్రహగతుల్ని కాస్త పరిశీలించినట్లయితే భార్యాభర్తల మధ్య కొంత భేదాభిప్రాయాలు రావటం, ఆర్థిక పరమైన అంశాల్లో సమయానికి చేతికి డబ్బు అందకపోవటం, ఇటువంటి కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రాజకీయ నాయకులకైనా పదవీ భంగం ఇటువంటివన్నీ కూడా కొన్ని ఇబ్బందులు కలగబోతున్నాయి ఈ మాసంలో. కనుక మీరు ఈ సింహరాశి వాళ్ళు మరి ముఖ్యంగా రవి, శని, గురు గ్రహాలకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ మీకు సంబంధించిన కొన్ని పరిహార క్రియలను ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చివరిలో ఆ పరిహారాలను మీరు చూసి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇకపోతే సింహరాశి జాతకుల విషయానికి వచ్చేటట్లయితే, విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మరి ముఖ్యంగా కొంచెం విద్యా విషయంలో కొంత వెనుకబాటుతనం కనిపిస్తోంది. అనుకున్న ఉత్తీర్ణత శాతం రావడానికి ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు 70% మార్కులు రావాలి అని సింహరాశి విద్యార్థులు అనుకునేటట్లయితే 80%కి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక 10% తక్కువే వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ విషయంలో సింహరాశి జాతకులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీ వర్క్ ప్లేస్లో కొంత ఒత్తిడితో కూడినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తద్వారా మీరు కొంచెం పై అధికారులకి, కింద స్థాయి ఉద్యోగస్తులకి మీరు సమాధానం చెప్పుకోవడం కొంచెం కష్టంగా మారుతుంది. ఈ విషయంలో ఇబ్బంది పడతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకు ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఆర్థికంగా కూడా మీరు మీ జీతం పెరుగుతుంది. రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ కూడా సకాలంలో చేతికి అందటం అనేటువంటిది జరిగి తీరుతుంది. సింహరాశి టీవీ సినిమా రంగ కళాకారుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళకి రావాల్సినటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా దాదాపుగా వస్తాయి. కానీ కొన్ని మాత్రం చివరి నిమిషంలో మీ చేయి జారిపోవడం అనేటువంటిది కొంత ఆందోళన కలిగిస్తుంది. కొన్ని ప్రాజెక్ట్స్ మాత్రం ఆ ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మీకు పేరు వచ్చిన చోట డబ్బు రాదు, డబ్బు వచ్చిన చోట పేరు రాదు. కనుక ఈ మాసం మీరు సైన్ చేసేటువంటి ప్రాజెక్ట్స్ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగు వేయటం అనేటువంటిది ముఖ్యంగా సింహరాశి ఈ సినిమా టీవీ రంగ కళాకారులకి చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇకపోతే బంగారం ఈ సింహరాశి వారు ఈ మాసం కొనుగోలు చేస్తారు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, భవిష్యత్ అవసరాల కోసం బంగారం కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. బంగారం రేట్ అనేటువంటిది రాబోయే 18 నెలల నుంచి 2-3 ఏళ్ల లోపల 1,00,000 రూపాయల దాకా చేరే అవకాశం ఉంది. ఇది తగ్గే అవకాశం లేదు. కనుక మీరు తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే ఉంటుందో అది భవిష్యత్తులో మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తుంది, వాళ్ళ యొక్క అవసరాలను తీరుస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఈ మాసం ఇక సింహరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంశాల గురించి కాస్త పరిశీలిద్దాం. సింహరాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం రామాలయం, అంటే రాముణ్ణి పూజించాలి. ఎవరైతే నిరంతరం సింహరాశి వాళ్ళు రామ మందిర నిర్మాణంలో భాగం పంచుకుంటారో, రామ మందిరం మెయింటెనెన్స్లో భాగం పంచుకుంటారో, రాముణ్ణి ఆరాధిస్తుంటారో వాళ్ళకి జీవితంలో ఎదురుండదు. సింహరాశి వాళ్ళకి అత్యంత సులువైనటువంటి పరిహారం ఏంటంటే ప్రతి శ్రీరామనవమికి ఆ ఉత్సవాలు జరిపించడం, అన్నదానం చేసేటట్లయితే ఏ రంగంలో ఉన్న సింహరాశి వాళ్ళకైనా తిరుగులేని విజయాలు, చక్కటి ఆర్థిక అభివృద్ధి, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పుష్కలంగా వస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే సింహరాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆరెంజ్ కలర్ లేదా కాషాయం రంగు అని చెప్పొచ్చు. ఈ ఆరెంజ్ కలర్ ఏదైతే ఉంటుందో అది మీరు వాడేటువంటి దుస్తుల్లో కానీ వాహనాల్లో కానీ ఉండేటట్లుగా చూసుకోండి. ఇవి కొంచెం తక్కువగా ఉంటాయి కనుక వైట్ కలర్ కూడా మీరు వాడవచ్చు. కనుక మీరు వాడే వాహనాలు కానీ దుస్తులు కానీ ఆరెంజ్ కలర్, కాషాయం రంగు, గోల్డ్ కలర్, వైట్ కలర్ ఈ కాంబినేషన్స్ ఉండేటట్లుగా చూసుకునేటట్లయితే వాహనాలు కానీ మీ దుస్తులు కానీ ఇలా ఉంటే మీకు చక్కటి విజయావకాశాలు లభిస్తాయి, చక్కటి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 1. మీరు మీ మొబైల్ నెంబర్ టోటల్ కొడితే 1 వచ్చేటట్టుగా చూసుకోండి. మీ కార్ల నెంబర్ టోటల్ కొడితే 1 వచ్చేటట్లుగా చూసుకోండి. అది మీకు చక్కటి అదృష్టాన్ని, సమాజంలో పేరు ప్రతిష్టలని, అధికార పదవి యోగాన్ని, అష్టైశ్వర్యాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం ఏమాత్రం లేదు. కనుక ఇక మీ ఈ సింహ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహాన్ని పరిశీలించినట్లయితే వెండి మీకు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. మీరు వీలైనంత వరకు వెండి 4 గోళీలని దగ్గర ఉంచుకోవటం కానీ, లేదా ఏదైనా వెండి వస్తువులు ఉంచుకోవటం కానీ, వెండి లాకెట్ని ధరించటం కానీ ఏదైనా చేసేటట్లయితే ఆ లోహం మీకు చక్కటి అదృష్టాన్ని ఇస్తుంది, చక్కటి ఆరోగ్యాన్ని, పేరు ప్రతిష్టలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అలాగే మీరు దర్శించవలసినటువంటి దేవాలయం రామ మందిరం. ఇక మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటిది 8 టోటల్, పొరపాటును కూడా వాడవద్దు. అలాగే మీరు నల్లటి నలుపు రంగు కార్లని, బైక్లని వీలైనంత వరకు వాడవద్దు. ఒకవేళ అటువంటి వాటి వాడవలసి వస్తే దాంట్లో కొంచెం సిల్వర్ కలర్ మిక్స్ అయ్యేటట్లుగా చూసుకోండి. సిల్వర్ కలర్ అయినా కూడా కార్ అయినా మీకు బాగా కలిసి వస్తుంది. కానీ ప్యూర్ బ్లాక్ మాత్రం పొరపాటును కూడా వాడకుండా ఉండడం చాలా మంచిది. సింహరాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం ఆదివారం. అలాగే వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారం శనివారం. ఏదైనా ముఖ్యమైన పని చేయాలనుకున్నప్పుడు ఆదివారం ప్రారంభించండి. ఒకవేళ ఆదివారం నాడు ఏ కార్యాలయాలు ఉండవు కాబట్టి కాస్త ఇబ్బంది కలుగుతుంది అని అనుకున్నప్పుడు మీరు గురువారం నాడు ప్రారంభించినా కూడా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శనివారం నాడు ఏది పని చేయాల్సి వచ్చినా కూడా వీలైనంత వరకు వాయిదా వేయడానికి ప్రయత్నం చేయండి. వాయిదా వేస్తాం చాలా మంచిది. గురుగ్రహ అనుగ్రహం కోసం ఇప్పుడు మీరు పాటించవలసినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో మొదటిగా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో గురుగ్రహానికి జపం చేయించి శనగలను గనక దానం ఇచ్చేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది జరుగుతుంది. ఇది మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో చేయాలి తప్పితే ఇంట్లో చేసుకోవటానికి పరిహారం పనికిరాదు, అలా చేయకూడదు. కనుక మీరు మీరుగా మీ ఇంట్లో మీ సొంతగా చేసుకోవటానికి ఉపయోగపడేటువంటి పరిహారాలను కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో మీకు చేతనైనది పాటించండి, మీకు అవకాశం ఉన్నంత వరకు ఈ పరిహారాలు పాటించండి. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే మీరు మీ నుదుటిన ప్రతినిత్యం పసుపుతో తిలకాన్ని ధరించండి, లేదా పసుపుని బొట్టుగా పెట్టుకోండి. అది బాగోదు అని కనుక మీరు ఫీల్ అయితే మొట్టమొదట పసుపు పెట్టుకుని తర్వాత కుంకాన్ని ధరించేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అలాగే మీరు మీకు తోచినటువంటి వ్యక్తులు, అర్హులైనటువంటి వాళ్ళకి, మరి ముఖ్యంగా బ్రాహ్మణులకి బెల్లము, శనగలు దానం చేయండి. శక్తి ఉన్నవాళ్ళు బంగారం దానం చేసినా కూడా ఖచ్చితంగా గురుగ్రహ శాంతి అనేటువంటిది తప్పనిసరిగా వస్తుంది. అలాగే మీరు మీకు అవకాశం ఉంటే రావి చెట్టుకి నీరు పోసి ప్రదక్షిణాలు చేసినా కూడా గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. బ్రాహ్మణులకు, సాధువులకు, మీ కుల పురోహితుడికి, మీ ఇంటి పురోహితుడు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా చక్కగా సత్కరించండి. వాళ్ళకి కావలసినటువంటివి మీరు చేయగలిగితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. రవిగ్రహ అనుగ్రహం కోసం చేయవలసినటువంటి పరిహారాలు ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జన్మ జాతకరీత్యా రవిగ్రహం మీకు అనుకూలమైనటువంటి స్థితిలో లేడు గనుక మీరు చేయవలసినటువంటి పరిహారాల్లో మొట్టమొదటగా రవిగ్రహానికి జపం చేయించి గోధుమలు దానం ఇచ్చేటట్లయితే తప్పనిసరిగా తగిన శాంతి జరుగుతుంది. ఇది మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మాత్రమే చేయాలి, ఇంట్లో చేయడానికి పనికిరాదు. అయితే మీరు మీ ఇంట్లో మీకు సొంతగా చేసుకోదగినటువంటి పరిహారాల గురించి కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఆదివారం నాడు గోసేవ చేయండి, గోవులకు తగినటువంటి ఆహారాన్ని అందించండి. అలాగే మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే గోధుమలు, బెల్లం, రాగి వస్తువుల్ని దానంగా ఇవ్వండి. ఈ దానం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఒక బ్రాహ్మణులకే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరికి అవసరత ఉంటే వాళ్ళకి ఇచ్చినా కూడా మంచి ఫలితాలు అనేటువంటివి తప్పనిసరిగా వస్తాయి. అలాగే మరొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటంటే రాగి నాణ్యాన్ని పారేటువంటి నదిలో వేసేటట్లయితే సూర్యగ్రహ శాంతి జరుగుతుంది. సూర్యుడిచ్చేటువంటి వ్యతిరేక ఫలితాలు తగ్గుతాయి, అనుకూల ఫలితాలు పెరగడం జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని పరిహారాలు పాటించి తగిన జాగ్రత్తలు వహించి సింహరాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ జీవితాన్ని గడపాలని, చక్కటి జీవితాన్ని అనుభవించాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.